అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఏ సాయిబ్ అన్న సాయంత్రం ఎక్కడిది ఏందనుకుంటున్నా? ఈ రోజు మనం సూర్యాపేట నుంచి అప్లోడ్ చేసినాం. బట్ పోతే దీన్ని ఫుల్ బయోడేటా అంటే చాలా మంది మనకు ఆంధ్ర, నెల్లూరు, కర్ణ అంటే తెలంగాణ అన్ని చోట నుంచి అనే కారు ఎట్లుంది, దీని బయోడేటా చెప్పండి అని అంటారు. కాబట్టి మనం కార్ దగ్గరికి వచ్చినాం. యాక్చువల్లీ ఉదయం మన ఒక కస్టమర్ వచ్చిండు చిట్యాల నుంచి, చూసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయిండు. అంటే కొంచెం అన్న కొంచెం బండి కొంచెం లైట్గా పెయింట్ టచ్ అప్ అయింది అది అని రిమార్క్ చెప్పిండు. యాక్చువల్లీ మనం రంగంలోకి వచ్చినాం, ఎందుకంటే ఈ బండి కండిషన్ ఎట్లుంది అసలు, ఎందుకంటే మీ అందరికీ అప్డేట్ చేయాల్సిన బాధ్యత నాకు ఉంది. సూర్యాపేట నుంచి ఈ కారు పెట్టారు కాబట్టి దీని గురించి మీకు కూడా ఐడియా వస్తుంది. అరే సైఫ్ అన్న నీ సూర్యాపేట నుంచి పెట్టిరు, ఆ కార్ కండిషన్ నీకు తెలియదు అంటారు. కాబట్టి అసలు ఈ కారు గురించి దీన్ని చెక్ చేద్దామని వచ్చినా, దీన్ని చెక్ చేసిన, ఇప్పుడు దీన్ని బయట మొత్తం మీకు క్లియర్గా చెప్తా. ఆల్రెడీ కార్ని ట్రయల్ వేసిన, ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది. బట్ పోతే కొంచెం రైట్ సైడ్ తగిలింది దెబ్బ. బట్ పోతే ఇప్పుడు అంతా మీకు చూపిస్తా చెప్తా. రైట్, thank you అన్న. బట్ పోతే చూడొచ్చు, ఇది వచ్చేసి Hyundai Santro Xing G L S model two thousand nine ending twelve, but పోతే టెన్ రిజిస్ట్రేషన్ అన్న. ఈ కార్ మనకు సూర్యాపేట నుంచి పెట్టిరు, మనం అప్లోడ్ చేసినాం. బట్ పోతే కార్ టోటల్ ఒరిజినల్ ఉంది, కానీ ఈ రైట్ సైడ్ పెండర్ ఇక్కడ దెబ్బ తగిలింది, ఈ ప్లేస్లో తగిలింది. డోరు పెండరు అనేది కొంచెం కింద ఫుట్ బోర్డ్ కూడా వర్క్ అయింది చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ మొత్తం వర్క్ అయిందన్న. ఫుట్ బోర్డ్ ప్లేస్లో ఇదంతా వర్క్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇది ఒక్క డోర్ మాత్రం కొంచెం వర్క్ నడిచింది. ఇదంతా పార్ట్ డోరు కానివ్వండి, ఇదంతా వర్క్ నడిచింది.
మళ్ళీనా ఈయన?
పెండర్ ఏంటిదన్నా. బట్ పోతే ఈ పీసు పెండరు, ఈ డోరు వీడి వరకు పెయింట్ టచ్అప్ అయింది. బానట్ ఒరిజినల్ ఉంది, పైన పిల్లరు ఇదంతా ఒరిజినల్ ఉందన్న. టైర్లు మాత్రం ఉంటాయి ఒక సెవెంటీ పర్సెంట్, కానీ ఇంజన్ మాత్రం ఓకే ఉంది. ఆల్రెడీ మనం ట్రయల్ వేసినాం, బండి కంప్లీట్ ట్రయల్ వేసినాం. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. పికప్ ఓకే, క్లచ్ ప్లేట్లు మాత్రం ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. బాడీ సస్పెన్షన్ ఆల్రెడీ అంతా ఓకే ఉంది. మనం మొత్తం ట్రయల్ వేసినాం కార్ మాత్రం, ఎందుకంటే మీకు అప్డేట్ ఇవ్వాలి కార్ కండిషన్ ఎట్లుంది ఏంది. సైపనా నీ దగ్గర నుంచి ఒకటి అంటారు కాబట్టి మనమైతే దీన్ని కంప్లీట్ ట్రయల్ వేసినాం. ఏసీ కూడా మంచి కూలింగ్ వస్తుంది. పెట్రోల్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి అంటుండ అన్న. బ్యాక్ డిక్కి కూడా మనం ఆల్రెడీ డిక్కీ మొత్తం టోటల్ ఒరిజినల్ ఉందన్న. ఒక టూ త్రీ పీసెస్ మాత్రం పెయింట్ అయింది, అది తగిలింది కొంచెం. బ్యాక్ డిక్కీ చూడొచ్చు, బ్యాక్ డిక్కీ మొత్తం ఒరిజినల్ ఉంది. డిక్కీ కూడా ఏం కాలేదు. బ్యాక్ డిక్కీ సైడ్ కూడా ఎటువంటి యాక్సిడెంట్ ఏం లేదు, టోటల్ ఒరిజినల్ ఉంది.
కంపెనీతో వచ్చిన కిట్, సేఫ్టీ కిట్ ఉంది. మ్మ్, మొత్తం వీల్ పానా స్టెప్ని పోతే ఎల్పిజి అప్రూవల్ ట్యాంక్ ఉంది. చూసిరుగా, మొత్తం టోటల్ ఓకే ఉంది. బట్ పోతే దీంట్లో ఉన్న రిమార్క్ మాత్రం రైట్ సైడ్ మాత్రం ఇక్కడ ఫుట్ బోర్డ్ కాడ తలిగిందన్న. ఈ ఫుట్ బోర్డ్ ఉందిగా, అంటే ఇది బండి రివర్స్ తీసేటప్పుడు తలిగిందంట. అది వరకు చేపించిర్రు. గ్యాప్ మనం గ్యాప్ బట్టి అర్థం చేసుకో, యాక్సిడెంట్ బండ్లు ఏదైనా సరే ఈ గ్యాప్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఈ గ్యాప్ని బట్టి, ఎందుకంటే అది రివర్స్ తీసేటప్పుడు ఏదో పోయి గోడ తలిగిందంట ముందు వెనకలో. ఈ పెండరు, డోరు, ఈ పిల్లర్కి ఏం కాలేదు, పిల్లర్ మాత్రం ఒరిజినల్ ఉంది చూడవచ్చు. ఎందుకంటే పిల్లర్ అనేది యాక్సిడెంట్ అయితే మాత్రం ఈ మొత్తం ఈ పార్ట్ మొత్తం పోతుందన్న. పిల్లర్ అనేది ఎటువంటి లేదు. ఎందుకంటే మన మన పార్ట్ చూసిరుగా, మన పిల్లర్ మొత్తం యాక్సిడెంట్ అయ్యి ఇదంతా పోయింది. నాన్ యాక్సిడెంట్ అంటే ఫుట్ బోర్డు చెప్తున్నాగా, మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నా మీకు. ఫుట్ బోర్డు కాడ ఈ ప్లేస్లో యాక్సిడెంట్ అయింది, అంటే ఈ ప్లేస్లో అయిందన్న వర్క్. బట్ పైన వన్ ల్యాక్ నైన్టీన్గా మనం ఇంకా మాట్లాడి తగ్గించుకోవచ్చు. కింద మాత్రం ఇంకా వేరే మేజర్గా వర్క్ ఏం లేదు. కింద డాష్ ప్యానల్ కానివ్వండి అంతా ఓకే ఉంది. ఇంజన్ సైడ్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఇంజన్ సైడ్ కూడా మీకు చూపిస్తా, ఎటువంటి యాక్సిడెంట్ లేదు. బండి అయితే పికప్ ఓకే, పికప్ పడిపోతే న్యూ బ్యాటరీ వేసిండు. అప్రాన్ కూడా ఓకే ఉన్నాయి. ఇటు సైడ్ అప్రాన్, ఇటు సైడ్ అప్రాన్ ఓకే ఉంది. కింద క్రాస్ మెంబర్ ఓకే ఉంది. ప్రజెంట్ అయితే ఇంజన్ అయితే ఓకే ఉంది, ఇంజన్ సైడ్ నుంచి ఓకే. ఈ డోర్ మాత్రం ఫ్రంట్ కొంచెం చూడవచ్చు. ఈ డోర్ ఒకటి మరి పెయింట్ టచ్ బండి, ఇది ఎప్పుడైంది టూ థౌజండ్ నైన్ మోడల్ కాబట్టి ఏమన్నా డెంటు గింటు పెయింట్ వర్క్ అయితే అయిందన్న చూడొచ్చు. ఈ ఒక్క డోర్ మాత్రం రీపెయింట్ అయింది చూడొచ్చు. ఎందుకంటే మీకు ఉన్నది ఉన్నట్టు చూపించాలి. రేపటి రోజు మీరు సూర్యాపేటకు రావాలన్నా కొనాలన్నా యాక్సిడెంట్ అయితే లేదన్నా. అఫ్రాన్లు చూడొచ్చు, లెగ్ పీస్లు కానివ్వండి. నేను కింద ఆల్రెడీ పండుకొని కూడా చూసిన, న్యూ బ్యాటరీ ఉంది. ఓన్లీ బానట్ అనేది ఏమన్నా సరే ఏమన్నా డెంట్ ఏమన్నా తలగొచ్చు, డెంట్ వల్ల ఏమన్నా అయినా అవి ఉండొచ్చు. కానీ ఇంజన్ మాత్రం బాడీ సస్పెన్షన్ అంతా మంచి పికప్ ఉంది. మొత్తం ఏమన్నా వన్ సైడ్ లావుడు గీవుడు అటువంటిది ఏం లేదు, టోటల్ ఓకే ఉంది. కాబట్టి మీకు ఉన్న కండిషన్ అయితే ఇది కారు. ఫ్రంట్ గ్లాస్ ఓకే ఉంది, పవర్ విండోస్ వర్కింగ్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ ఓకే. ఇది కండిషన్ వన్ ల్యాక్ నైన్టీన్ అంటుండు. దీన్ని బట్టి మీరు ఏమైనా ఉంటే మాట్లాడి తీసుకోవచ్చు, ఓకేనా. వన్ ల్యాక్ నైన్టీన్ అంటుండు. సరే, ఈ ఉన్న కండిషన్ కాబట్టి దీన్ని బట్టి దీన్ని మాట్లాడి మీరు ప్రైస్ అనేది తీసేసుకోండి. Hyundai Santro Xing G L S model two thousand nine ending December two thousand ten registration two thousand twenty five వరకు ఉంది. అంటే ఏ కార్ అయినా సరే మనం ఇలా క్లియర్గా అప్డేట్ ఇస్తే మీరు కూడా కొనాలన్నా రావాలన్నా తీసుకోవాలన్నా మీకు ఒక ఐడియా వస్తుంది. ఎందుకంటే దూరంగా వస్తారు, తీరా వచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఇబ్బంది పడవద్దు. కార్ అయితే ఇది ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే రండి, ఇంకా మీరు క్లియర్గా మెకానికల్గా చెక్ చేయించుకోండి. చెక్ చేయించుకొని మీరు నచ్చితేనే తీసుకోండి, లేదు కూడా లేదు. ఏదైనా సరే మన అప్డేట్ మనం ఇస్తాం, ఓకేనా? కార్ అయితే ఇది హుందాయ్ శాంట్రో జింగ్ జిఎల్ఎస్. మనమైతే క్లియర్ అప్డేట్ ఇచ్చినాం. మీకు ఓకే అయితే నాకు కాల్ చేయండి, ఓకేనా? ఉంటా. Right, best of luck. Good evening, good evening, good evening, good evening.